ఇంకా స్టార్ట్.
మాట్లాడు.
తాతయ్య వచ్చాడు కానీ.
ఒకటి మాట్లాడు.
పప్పు కూరలోకి నంచుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. పప్పు కూరలోకి, పులుసు కూరల్లోకి బాగా ఇష్టం మా వారికి, బాగా తింటారు పప్పు కూరలో, అందుకే నేర్చుతున్నాను అన్నమాట ఇవి. ఇవి పట్టుకుంటాం మినప్పిండితోటి జల్లిడి మీద చేసి వేసుకుంటాం అన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్.
బబుల్ దినుసులు కానీ రా. కింద పెట్టి అక్కడ పెట్టి చెప్తాను.
ఏడవద్దా?
ఎక్కువ 4 నిమిషాలు వచ్చేదాన్ని తీసేసేయి, నేను వేస్తూనే ఉంటా ఎన్నన్నా కానీ తలా 4 తినొచ్చు. కాబట్టి ఇది ఫోటో దిద్దు చివరిలో.
అయిపోయిందమ్మా.
మాట్లాడుకో.
ఏం చేస్తున్నాను?
1.5.
ఏం చేస్తుంది?
ఒడియాలు ఎగిస్తుంది.
పోయాలా?
పట్టుకొని.
తలుపుది
కుదరదు.
కుదరదంటే అసలు ఇంకా ముందే వస్తాను నేను.
కూరల్లో నంచుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. మేము ఎలా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఉండే ఇంకా గ్లాసులు.
చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి నేను. అమ్మ చాలా బాగుంటే ట్రై చేసి చూడండి నన్ను.
చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేసి చూడండి.
ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో
కామెంట్ బాక్స్లో పెట్టండి మీరు ఎలా చేస్తారో, మేము ఎలా చేస్తాము.
3 నిమిషాలు.
హాయ్ బాయ్, మేము భోజనాలు చేస్తాం ఇక చేయించుకొని.
అయిపోయిందా మీ పని?
అన్నీ పడుతున్నాయి ఆడ.
చాలా నుంచి వచ్చారండి మా వారు, భోజనం భోజనం అంటున్నాడు.
తాతయ్యని కానీ వచ్చి ఇక్కడ నుంచో.
ఇట్లా ఒక నిమిషం.
నా పరిస్థితి చూడెట్టున్నాను.
ఏ బాగానే ఉంటాం, మనిషిలానే ఉంటాంగా. నేను కూడా పట్టుకుంటా ఉండు ఒక నిమిషం.
ఏం చేయమంటావు?
ఇవి చాలా బాగుంటాయండి, మీరు ఎప్పుడు చూడలేదేమో. అప్పడ పూలు అంటారు వీటిని. మేము చేసుకుంటాము పప్పు కూరలోకి, పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి సూపరు.
ఈ వీడియో నచ్చితే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.